దేవునికి దూరం చేసేది ఏది కూడా దేవుని నుండి వచ్చింది కాదు. అది ఎంత గొప్ప ఆశీర్వాదమైనా సహజంగా ఇదే జరుగుతుంది. దేవుని స్వరం ఏంటి ఏమై ఉంటుంది అని అంటే, దేవుని స్వరం ఏది కాకుండా ఉండే అవకాశం ఉంది అని అంటే కంఫర్టబుల్ జోన్, ఆశీర్వాదాలు. ఆశీర్వదించబడుతున్నామంటే దేవుని నుండి ఆశీర్వాదం వచ్చింది అని అనుకుంటున్నాం. ఆ ఆశీర్వాదము ఒకవేళ దేవునితో నిన్ను అంటుకట్టబడిన అనుభవంలో తీసుకువెళ్తుంటే నిన్ను తగ్గింపు స్వభావం కలిగి జీవించేలా చేస్తుంది అని అంటే నిజమే, అది దేవుని నుండి వచ్చింది. కానీ ఆశీర్వాదము అంతగా ఫిజికల్ బ్లెస్సింగ్ వచ్చినప్పుడు మనము సహజంగానే దేవునికి దూరం అయిపోతాం కదా. దేవుని నుండి దూరం చేసే ఏ ఆశీర్వాదము కూడా దేవుని నుండి వచ్చింది కాదు. దేవుని స్వరం వలన ఆయనను వెంబడించామని చెప్పడం అనేది చాలా తప్పది. దేవుని నుండి వచ్చింది కాదు. ఆయనకు దూరంగా వెళ్తున్నది ఏది కూడా దేవుని నుండి వచ్చింది కాదు. అది ఎంత పెద్ద ఆశీర్వాదమైనా ఆయన సన్నిధిని దూరం చేసి.